అదృష్టం పోరాటానికి పోరాటానికి మధ్యలో ఇదే మిగిలింది. ఆ అదృష్టం ఇంగ్లండ్ పోరాటం వైపు మళ్ళింది కాబట్టే టెయిలెండర్లతో కలిసి రవీంద్ర జడేజా చేసిన అద్భుత పోరాటం వృధాగా మిగిలిపోయింది. నూట తొంభై మూడు పరుగుల చిన్న లక్ష్యం, కానీ కేఎల్ రాహుల్ తప్ప మరో బ్యాటర్ నిలబడలేకపోయిన పరిస్థితుల్లో ఐదో రోజు ఆటలో ఆసాంతం భారత్ పీకల్లోతు కష్టాల్లోనే కనిపించింది. అసలు ఓ దశలో ఎనభై రెండు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయి దారుణమైన ఓటమి తప్పదు ఇండియాకి అనిపించినా జడేజా టైలెండర్లను అడ్డం పెట్టుకుని అద్భుతంగా పోరాడాడు. ముందు నితీష్ యాభై మూడు బాల్స్ ఆడి పదమూడు పరుగులు చేస్తే ఆ తర్వాత అసలు సిసలు టెస్ట్ క్రికెట్ మజా మొదలైంది. జస్ప్రీత్ బుమ్రా పట్టు వదలని విక్రమార్కుల్లా ఆడాడు. యాభై నాలుగు బంతులు ఆడి కేవలం ఐదు పరుగులే చేసి జడ్డూకి స్ట్రైక్ రొటేట్ ఇస్తూ ఇస్తూ బుమ్రా ఆడిన ఆట అద్భుతం కంటే ఎక్కువే అని చెప్పాలి. సరే, బుమ్రా వికెట్టు తీసుకున్నారు. ఇక సిరాజ్ మియాను లేపేస్తే జడ్డూను నాన్ స్ట్రైక్లోనే పెట్టి మ్యాచ్ గెలుచుకోవచ్చు. కానీ డిఎస్పీ సాబ్ కూడా వదిలిపెట్టలేదు. ముప్పై బంతులు ఆడి నాలుగు పరుగులు చేసిన మియా ఆల్మోస్ట్ భారత్ను గెలుపు దిశగా జడ్డు నడిపించేందుకు కావాల్సినంత సహకరించాడు. కానీ షోయబ్ బషీర్ బౌలింగ్లో డిఫెన్స్ ఆడేసి వదిలేసిన బంతి దొర్లుకుంటూ దొర్లుకుంటూ వెళ్లి స్టంప్స్కి తగలడం, బెయిల్ కింద పడడంతో భారత్ నూట డెబ్బై పరుగులకు ఆలౌట్ అయింది. కానీ బుమ్రాను సిరాజ్ను అడ్డుపెట్టుకుని ఓపిక సహనంతో టెస్ట్ క్రికెట్ మజా ఏంటో చూపించిన జడేజా నూట ఎనభై ఒక్క బంతులు ఆడి నాలుగు ఫోర్లు ఓ సిక్సర్తో అరవై ఒక్క పరుగులు చేశాడు. మరొక్క ఇరవై మూడు పరుగులు చేస్తే లార్డ్స్ టెస్ట్లో భారత్ జెండా ఎగరొచ్చన్న టైంలో సిరాజ్ మియా అలా అవుట్ అవడంతో జడ్డూబాయ్ పోరాటం వృధాగా మిగిలిపోయింది. కానీ ఏ మాటకు ఆ మాట, అసలు జీవం లేని పిచ్లో అంత తక్కువ టార్గెట్ పెట్టుకుని ఇంగ్లాండ్ బౌలర్లు కష్టపడిన విధానం హ్యాట్స్ ఆఫ్ అసలు. ఈ విజయంతో ఇంగ్లాండ్ ఐదు టెస్టుల సిరీస్లో రెండు ఒకటి లీడ్లోకి వెళ్ళింది. ఇక మిగిలిన రెండు టెస్టుల్లో భారత్ గెలిస్తేనే ఈ సిరీస్ మనకు దక్కుతుంది.